Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
ఒక చిన్న పిల్లాడి మనోవేదన, ఒక చిన్న అమ్మాయి కల, కలలెప్పుడు అలల్లా ఎగిసి పడుతూ ఉండే ఓ మధ్యతరగతి కుటుంబం, ఇవన్నీ కలగలిపితే thirty five chinna katha kaadu movie. ఈ మూవీని డైరెక్ట్ చేసింది మన Nanda Kishore గారు. ప్రస్తుతం ఇప్పుడు ఆయనే మన guest. Hello sir.
Hi sir.
Hi.
నమస్కారం. నమస్కారం. నమస్కారం.
ఒక ఒకే మూవీకి అంటే మూడు గద్దర్ అవార్డు అవార్డ్స్ రావడం మీకు ఎలా అనిపించింది?
సంతోషంగా అనిపించిందండి.
చాలా
అంటే మా మొదటి ప్రయత్నం కదా, మా నా నాది. అండ్ చేశాక ఎప్పుడైనా ఎనీ ఆర్టిస్ట్కి, అంటే ఆర్టిస్ట్ అంటే కళాకారులకు మనకి, సో బేసిక్గా మనకి ప్రేక్షకుల చప్పట్లతో పాటు ఇలా అవార్డులు కానీ ఏమైనా గుర్తింపు దక్కుతూ ఉంటే అదో రకమైన ఎక్స్ట్రా కిక్ అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఇంకొంచెం బాగా చేయడానికి బా వీటి వీటి వల్ల బాధ్యత కూడా పెరుగుతుంది. అది కొంచెం ఇబ్బంది నిజానికి, కానీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగినప్పుడు మనం ఇంకా పుష్ చేస్తాం.
ఖచ్చితంగా
సో యా, నాకు సంతోషం అండ్ అన్నిటికన్నా ముందు రెట్టింపైన బాధ్యత.
రెట్టింపైన బాధ్యత. ముందు ఎక్స్పెక్ట్ చేశారా అంటే దీనికి ఇలా మేము అవార్డ్స్ పొందాలి అన్న కాన్సెప్ట్లోనే తీసారా మూవీని, లేకపోతే యాదృచ్ఛికంగానే అవార్డ్స్?
లేదండి లేదండి అవార్డ్స్ కోసమని సినిమాలు తీస్తే అవార్డ్స్ రావండి.
<laughs> Obviously.
అది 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 వేరే లెక్క. అంటే సినిమాని ఎప్పుడైనా మనం మనం అంటే ఎనీ కథ కూడా, అది నేననే కాదు, ఏ కథకుడైనా ఏ దర్శకుడైనా దానికి న్యాయం చేసేలా చేయాలి.
Yes yes
అది మనస్ఫూర్తిగా చేసినప్పుడు దానికి దక్కాల్సిన గౌరవం దానికి దక్కుతుంది. అది డబ్బులు అవ్వచ్చు, అది అవార్డులు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు.
yes
సో మా జట్టు, మా టీం మొత్తం, మన యాక్ట్రెస్ అయిన నివేత గారి దగ్గర నుంచి పనిచేసే చివరి దాకా పనిచేసిన ప్రొడక్షన్ బాయ్ బాయ్ వరకు అందరూ శక్తి వంచన లేకుండా కృషి చేసాం.
సూపర్ సార్. నిజంగా అసలు అంటే ఈ మూవీకి thirty five అనే నెంబర్ ఏంటి సార్? అది నాకు అర్థం
థర్టీ ఫైవ్ అంటే పాస్ మార్క్ అండి. సో సినిమాలో అది చాలా చాలా కీలకమైన విషయం అనమాట. ఆ కుటుంబానికి వచ్చే అతిపెద్ద కష్టం కూడా అదే, థర్టీ ఫైవ్ నెంబర్ వాడు పాస్ అవ్వడం అన్నది.
ఆ థర్టీ ఫైవ్ నెంబరే. అంటే థర్టీ ఫైవ్ నెంబర్ అనేది దానికి సంబంధించి అందులో కీలక రోల్ ప్లే చేసింది అన్నారు.
అవునండి.
దాంతోపాటు ఏంటి ఇందులో గణితం ఇన్వాల్వ్మెంట్ అంటే మీకు ఎందుకు గణితాన్ని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ చేయాలనిపించింది? వేరే సబ్జెక్టే ఎందుకు అనిపించలేదు?
అంటే ఫ్యాక్ట్ చెప్ మనం మనం సరదా మాట్లాడుకుంటే అశోకుడు ఎప్పుడు పుట్టాడు అన్న ప్రశ్నకి సమాధానం అవసరం లేదు, అవసరం లేదు.
సమాధానం లేనట్టే అవసరం లేదు,
మనకు తె మనకు తెలియకపోయినా బా మనం బతికేయచ్చు.
అంతే,
ఓకే, ఇప్పుడు ఈ నీటిని హెచ్ టూ ఓ అంటారు అని తెలియకపోయినా మనం మనిషి బతికేయచ్చండి, వచ్చి వచ్చిన ఇబ్బంది లేదు.
బ్రతికేయచ్చు.
కానీ బయట కిరాణా కొట్టుకు వెళ్ళి నీకు వా వాడికి పది రూపాయలు ఇస్తే నువ్వు ఒక చిన్న చాక్లెట్ కొనుక్కుంటే నీకు చిల్లర ఎంత వస్తుందో తెలియకపోతే నువ్వు ప్రపంచంలో బతకలేవు.
Hundred percent.
So విషయం ఏంటంటే గణితం అన్నది మన జీవితంలో ఉంటుంది అనమాట. అంటే జీవితమే లెక్క. సో కొంచెం ఫిలసాఫికల్గా చెప్పాలంటే భగ భగవంతుడు మన భూమి మీదకి మనకి పంపించినప్పుడు ఇన్ని ఊపిర్లు అని చెప్పి లెక్క పెట్టి పంపిస్తారట.
ఓ
ఓకే, సో మన ఆయువు కూడా ఊపిరి లెక్క.
అబ్బా! <chuckles> Super sir.
So life is maths, maths is life.
ఇందులో ఎక్కువ మంది చిల్డ్రన్స్‌ని ఆర్టిస్టులుగా వాడిర్రు అన్నట్టు తెలిసింది. అంటే దాదాపు యాభై మంది అని కొంతమంది అంటారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ అని కొంతమంది అంటారు. వాస్తవమా అది?
అసలు మీరు ఇందాక నుంచి తెలిసిందని ఇలా ఇలా అడుగుతూ ఉంటే మీరు ఇంకా సినిమా చూడలేదనిపిస్తుంది నాకు.
<laughs>
సో ఎనీవే మీరు సినిమా చూడండి ఒకసారి.
Hundred percent.
ఇంచుమించు ఒక డెబ్బై మంది పిల్లల దాకా ఉన్నారండి.
<chuckles> డెబ్బై
డెబ్బై యా రెండు సెక్షన్లో పాటు కలుపుకున్న డెబ్బై మంది దాకా ఉన్నారు.
డెబ్బై మంది దాకా.
అరవై డెబ్బై మంది దాకా ఉంటారు.
మామూలుగా డైరెక్షన్ అంటే చాలా టఫ్, అంటే చాలా బాధ్యతలు ఉంటాయి. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క రకంగా అంటే నువ్వు తీసుకురావాల్సి వస్తుంది. ఆ క్రమంలో చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇంత టఫ్ అయిన డైరెక్షన్ ఇందులో చిన్న పిల్లలు పెట్టి తీసేటప్పుడు మీకు ఎలాంటి సందర్భాలు ఎదురైనాయి? వాళ్ళతో అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా తీసుకురాగలిగారు మీరు?
అంటే యాక్చువల్లీ ఈసారి పిల్లలతో ఏం ఇబ్బంది అవ్వలేదండి.
అవ్వలేదు.
అంటే ఈసారి ఇన్ the sense ఈ జనరేషన్ పిల్లలతో మనకి ఇబ్బంది అవ్వదు.
ఈ జనరేషన్ అవ్వదు.
ఎందుకు ఎందుకు అది చెప్తానంటే టూ థౌజండ్ టెన్ ముందు పుట్టిన పిల్లలకి కెమెరా అంటే అది కొని పక్కన పెట్టాలి.
నిజమే నిజమే.
టూ థౌజండ్ టెన్ తర్వాత కెమెరా చేతుల్లో ఉంది. సో కెమెరా ఫియర్ అన్నది ఈ జనరేషన్ పిల్లలకి అసలు లేదు.
లేదు లేదు.
సో కెమెరా ఫియర్ లేనప్పుడు వాళ్ళు వాళ్ళుగా వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు న్యాచురల్గా ఉంటే చాలా వరకు మనకు కావాల్సిన ఎక్స్ప్రెషన్ వచ్చేస్తుంది అనమాట.
ఖచ్చితంగా.
ఎందుకంటే పిల్లలు పిల్లల్లా ఉండడమే మన సినిమా మా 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 సినిమాలో వాళ్ళు దాటేసి ఇంకేదేదో చేయక్కర్లే.
నిజమే. నిజమే. అవునవును. <chuckles>
సో అందువల్ల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము యాక్చువల్లీ, అది వాస్తవం. అండ్ మేము వర్క్షాప్స్ చేసాము, ఆడిషన్స్ చేసాము, అంత కష్టపడ్డాం. కానీ విషయం ఏంటంటే ఏం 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 ఎంత కష్టపడినా షూట్ ముందే కష్టపడ్డాం తప్ప షూట్లో కష్టపడలేదు.
కష్టపడ్డారు. కష్టపడలేదు. ఓకే.
యా.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.